పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ జగన్పై తాజా మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ సంచలన వ్యాఖ్యలు. ఐప్యాక్ టీం వల్లే మేమంతా ఓడిపోయామని, పనికిరాని చెత్తనంతా జగన్ పోగు చేసుకుని పార్టీ కోసం పనిచేసే ఎమ్మెల్యేలు, కార్యకర్తలను దూరం పెట్టేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు తాజా మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఘోర ఓటమికి కారణాలపై చర్చించుకున్నారు. ఇందులో ప్రధాన కారణం ఐప్యాక్ టీం అంటూ కొట్టు సత్యనారాయణ బహిర్గతం చేశారు. పేదలందరికీ లబ్ధి చేకూర్చాలనే ఆలోచనతో జగన్ పనిచేసినా ఐప్యాక్ టీం మాత్రం ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఎక్కడైనా ఉంటే దాన్ని అడ్డుపెట్టుకుని సొంత లబ్ధి కోసం పనిచేశారని ఆరోపించారు. ఏదైనా ప్రజా తీర్పు శిరస వహిస్తామని, కూటమి కక్షలతో కాకుండా ప్రజల కోసం పనిచేయాలని సూచించారు.
పార్టీకి వెన్నెముకలు లాంటి కార్యకర్తలు, పార్టీని సక్రమ పద్ధతిలో నడిపిస్తున్న నాయకులు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు, వీళ్ళందరికీ ఇవ్వాల్సిన సముచితమైన స్థానం ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరిలోనూ ఉన్న అసంతృప్తి. ఇది ఇవాళ బాహాటంగా చెప్పవలసిన పరిస్థితి కూడా వచ్చింది. ఈ ఐప్యాక్ అనే ఒక పనికి మాలిన సంస్థను తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ, మేము ఐఐటి ఖరగ్పూర్లో ఐఐటి చేసామను, ఐఐటి కాన్పూర్లో చేసేమను, ఐఐఎం బెంగళూరు చేసేమను, పనికి మాలిన డిగ్రీలు, రాజకీయాలకి పనికిరాని డిగ్రీలు పెట్టుకుని ఉన్నత విద్యావంతులు చెప్పుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటానికి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులని నిర్వీర్యం చేయడానికి, ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతో, నిర్లక్ష్యంతో, కొంచెం ప్రజాప్రతినిధి మీద కొంత ఏమంటారు దాన్ని అసంతృప్తితో ఉన్న వాళ్ళని అందరినీ పోగు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకుని ఇదే ప్రజాభిప్రాయంగా రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులందరి పట్ల నివేదికలు ముఖ్యమంత్రి గారికి పంపడం జరిగింది.
Please subscribe RAHULNEWS.